హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. నేను ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, ఇంతవరకు కూడా Tet qualify కాని వాళ్ళు కూడా ఉన్నారు కదా, మొన్న రీసెంట్గా జరిగిన టెట్లో కూడా. అయితే నేను ఏం చెప్పాలనుకున్నా అంటే, టెట్లో క్వాలిఫై కానంత మాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా స్టోరీ నేనే చెప్తున్నా. ఎందుకంటే నేను కూడా ఒక 2-3 టైమ్స్ TET రాసి క్వాలిఫై అసలు క్వాలిఫైయే కాలే. అసలు నా క్వాలిఫై మార్క్స్ ఓసీ కాబట్టి 90 మార్క్స్ నాకు, కానీ క్వాలిఫై కాలేకపోయినాయి. ఎందుకంటే మనం ఎంత చదవాలనుకుంటున్నామో పక్కన కూడా మనకు పుషప్ చేసే వాళ్ళు కూడా 100% ఉండాలండి. ఫస్ట్ నా డిఈడి 2014 నుంచి 2016 మధ్యలో అయితే అయిపోయింది. అక్కడి నుంచి 2016లో నేను రాసేటప్పుడు ఎగ్జామ్ ఉన్నప్పుడు TET పడింది, కానీ TET రాయలే. ఎందుకంటే నా అంత అవగాహన కూడా TET రాయాలా ఇదని కూడా లేదు. ఏదో డీడీ చేసినా కానీ TET రాయాలా ఇది రాయాలా అనేది అయితే తెలియదు. ఫస్ట్ రాయాలని కూడా నాకు ఎవరు చెప్పలే ఆ టైంలో. ఎందుకంటే ఆ టైంలో చిన్న పాప ఉండే, నేను కాలేజీ కూడా వీక్లో ఇన్ని రోజులని వెళ్తుంటే అనమాట. ఇంకా అట్లానే సరిపోయింది. మనకు గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉండాలి, మన చుట్టుపక్కల ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉండాలి, అన్ని విధాలుగా ఉంటేనే మనం ముందుకు వెళ్తాం. ఫస్ట్ నేను 2016లో TET పడినప్పుడు నేను ఎగ్జామ్ రాయలే అసలు. నేను మధ్యలో ఒక 4 ఇయర్స్ అట్లా గ్యాప్ ఇచ్చేసిన. నేను ఇక్కడ ఈ స్టేట్ మన తెలంగాణ కాకుండా పక్కన ఏపీలో ఉంటే అనమాట. అప్పుడు ఇప్పుడు తెలంగాణలో పడింది TET. నాకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కాదు, నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలియదు, ఇంట్లోనే ఉంటున్నా కాబట్టి అంత ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసుకోలే. అప్పుడు మొబైల్స్ కూడా సెర్చ్ చేసి తెలుసుకుందామంటే కూడా మొబైల్స్ కూడా అంత తెలియదు. ఫస్ట్ అంతటి టచ్ లేకుండా అనమాట. ఇంట్లో పనుల వల్లనే సరిపోయేది. నేను మధ్యలో అస్సలు ఏం రాసిన ఒక్క తర్వాత 2016 తర్వాత నేను కోచింగ్కి వెళ్ళిన, హైదరాబాద్లోనే కోచింగ్కి వెళ్ళిన. కోచింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా నాకు మార్క్స్ అయితే పెరగలే. అంటే నాకు చదువుకునే టైం లేదు ఫస్ట్. అంతకుముందు నేను కాలేజీకి వెళ్ళిన మార్క్స్ వచ్చినాయి, కానీ మనకి ఇంకా ఇంట్లో ప్రాబ్లము, పిల్లలు అది ఇది అనడంలో నేను క్వాలిఫై అయిన మార్క్స్ వచ్చినాయి. కానీ ఈ మెథడ్స్, మ్యాథ్స్ ఇంకా మధ్యలో కొంచెం బ్రేక్ వచ్చిన తర్వాత జీరో మైండ్లో ఉన్నప్పుడు ఏదైనా అంత ఇదిగా కూడా నేను కోచింగ్ తీసుకున్నా. ఒక 4 మంత్స్ కోచింగ్ తీసుకొని కూడా నేను క్వాలిఫై అయితే కాలే. కానీ చాలా బాధ అనిపించింది. ఒక పాపను, చిన్న పాపను, 1 ఇయర్ పాపను వదిలిపెట్టిన కోచింగ్కి పోయినా కూడా నాకు నాకైతే అది కాలే, క్వాలిఫై అయితే వెళ్ళాను. కరెక్ట్ 90 బార్డర్లో అయితే నాకు వచ్చిన 84 మార్క్స్ వచ్చినాయి అప్పుడు. నేను 2018లో అనుకుంటున్నా. 2018 ముందరే 2018లో DSC పడింది. దాని ముందే TET పడింది అనమాట. ఆ టెట్లో వచ్చింది. ఇంకా డిసప్పాయింట్ అయినా, అంటే నేను కోచింగ్ తీసుకుని కూడా క్వాలిఫై కాలేని నాకు ఎట్లనో అనిపించింది, రిగ్రెట్ ఫీల్ అయినా. అయితే కోచింగ్కి వెళ్ళి చాలామంది చుట్టుపక్కల కోచింగ్కి వెళ్ళి పాపను వదిలిపెట్టి కూడా క్వాలిఫై కాలే అంటారా ఎట్లనో అని చాలా బాధపడ్డా. కానీ నేను నా ఉన్న సిచ్యువేషన్ నాకు తెలుసు, క్వాలిఫై కాలే, వదిలేసిన. ఇంకా అక్కడ నుంచి వదిలేసిన నేను. అసలు ఇంకా ఎగ్జామ్ రాయలే, అసలు నోటిఫికేషన్ గురించి తెలియదు, ఏది తెలియదు అసలు నాకు. వదిలేసిన మొత్తం TET, DSC. DSC 2018లో పడింది. మళ్ళీ TET ఎప్పుడో పడింది, 6 మంత్స్కి అయితే ఒకసారి అయితే పడలేదు TET. ఇంకా మొత్తానికి వదిలేసిన. నేను అక్కడ కర్నూలులో ఉండేదాన్ని. కర్నూలు నుంచి ఇక్కడకి తెలంగాణకు షిఫ్ట్ అయిన తర్వాత రాయడం స్టార్ట్ చేసిన. అప్పుడు కూడా నాకు బ్యాడ్ లక్ ఏంటంటే అప్పుడు కరెక్ట్ 89 వచ్చినాయి, 1 మార్క్ మిస్ అయింది. ఇంక మొత్తానికే డ్రాప్ అవుట్ అయినా. ఇంకా కాదు మన వల్ల కాదు, మనకి ఇంకా రాదు 90, అసలు 90 క్రాస్ అవుతలేదు, ఇంకా కాదులే అని వదిలేసిన. వదిలేసిన తర్వాత ఎవరెవరు పుషప్ చేస్తుంటారు కదా, అట్లా నాకు జరిగి ఎవరో ఇట్లా రాస్తే చెప్పలేం రావచ్చు అది అన్నప్పుడు చూద్దాంలే, అప్లికేషన్ ఫీజే కదా 300 రాద్దాంలే చూద్దాంలే అని అనుకున్నా. అప్లై చేసిన. కానీ అప్లై చేసిన తర్వాత నేను మళ్ళీ ఊరుకోలేదు. అప్లై చేసిన కదా కొంచెం చదివితే వస్తుందేమో కదా అని బుక్స్ తీసుకున్నా. బుక్స్ తీసుకొని రాసిన, చదివిన, మామూలుగా చదివిన. నాకు ఈ క్లాసులు సరిగ్గా వినలే, ఏం వినలే, ఏమో చూద్దాంలే చదువుదామని కొన్ని మెయిన్ మెయిన్ ఊరికే ఇట్లా చూసుకున్న. బుక్స్ కూడా లేవు, ఏం లేవు, ఊరికే మెటీరియల్స్ తెచ్చుకొని చూసుకున్నా. చూసుకుంటే కరెక్ట్ 90 వచ్చినాయండి, కరెక్ట్ 90 వచ్చినాయి మార్క్స్. అప్పుడు అనిపించింది, అంటే కొంచెం చదివితే మనం సాధించగలుగుతాము అనే ఫీలింగ్ అయితే వచ్చింది. అప్పుడు 90 వచ్చినాయి. నేను ఇంకా 90 వచ్చినాయి కదా ఇంకా ట్రై చేద్దాంలే DSC. అప్పుడేమనుకున్నా అయితే నాకు DSC job రావాలని నేను మాత్రం చదవలే. DSC రాసిన కదా, రాసిన అటెంప్ట్ చేసిన అనే ఒక సాటిస్ఫాక్షన్ నాకు ఉంటుంది అనేది నేను రాసిన అనమాట. అప్పుడు రాద్దామని అనుకున్నా. అయితే ఆ టైంలో ఏమైంది, మళ్ళీ TET పడింది. అంటే మొన్న DSC పడ్డ ముందర మళ్ళీ ఒక TET పడింది. ఆ టెట్లో రాసినప్పుడు ఏమైందంటే కోచింగ్ తీసుకుంటున్నా ఆల్రెడీ, ఆన్లైన్ కోచింగ్ SNS వాళ్ళ పబ్లికేషన్ ఇంట్లో ఉండే తీసుకుంటున్నా. అప్పుడు ఆ టైంలో మళ్ళీ TET పడింది. రాద్దాం ఇంకే ఇప్పుడు ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటున్నా కాబట్టి ఇంకా చదివితే ఇంకా ఎక్కువ మార్కులు స్కోర్ చేస్తాము అనే టైంలో ఇంకా నేను గట్టిగా ప్రిపేర్ అయినా ఫస్ట్. అయితే అప్పుడు ఆన్లైన్ ఫస్ట్ మనకు CBT exam అయితే ఫస్ట్, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఫస్ట్ చదివిన, రాసిన, 115 అయితే వచ్చినాయి. ఫుల్ సాటిస్ఫైడ్ అయినా. కోచింగ్లో ఉన్న కంటిన్యూ ప్రిపరేషన్ చేసిన. 115 తర్వాత అంటే 115 వచ్చినాయి. కానీ నేను DSCకి అయితే DSCకి సిలబస్ మొత్తం అయితే కంప్లీట్ చేయలేకపోయినా. ఎందుకంటే అప్పుడే ఎగ్జామ్ పడింది, అప్పుడే TET అయిపోయింది, అప్పుడే DSC exam పడింది, నేను కంప్లీట్ చేయలే. కాకపోతే నేను అటెంప్ట్ చేసిన ఒక సాటిస్ఫాక్షన్. ఎందుకంటే అసలు క్వాలిఫై కాందని ఇంతవరకు వచ్చినంటే ఒక సాటిస్ఫాక్షన్. నేను జాబ్ కొడతాను నాకు ఏమాత్రం లేదు, ఓకే అటెంప్ట్ చేసిన ఒక సంతృప్తి కోసం అయితే అటెంప్ట్ చేసిన. కానీ నేను 1:3 వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత 1:3 వస్తుంది అని ముందే నాకు అంత ఉండింటే కూడా నేను ఎక్కువ ఇంకా చదివేదాన్ని, అంటే చదివేదాన్ని కానీ అప్పుడు టైం కూడా లేదు, కానీ ఇంకా ఫోకస్ అయితే ఎక్కువ పెట్టేదాన్ని అనిపించింది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే TET qualify కాలే అని బాధపడుతున్న చాలామంది, కానీ అవసరం లేదు బాధపడదు. ఎందుకంటే TET qualify మాత్రమే కాలే. ఎందుకంటే వాళ్ళు అంత దూరం పోయి ఎగ్జామ్ రాసిండ్రంటే ఆడ మిస్టేక్ ఏంటంటే వాళ్ళకి సబ్జెక్టు రాదని కాదు, సబ్జెక్టు జీరో మైండ్ అని కాదు. కాకపోతే మనం చేసే అటెంప్ట్లో మనకు టైం మేనేజ్మెంట్ తెలియక టెన్షన్ మిస్టేక్ చేసే వాళ్ళే అందరూ ఉంటారు. నేను కూడా మిస్టేక్ చేసిన, కానీ వాళ్ళకి సబ్జెక్ట్ రాదనుకోండి, మనం ఆ మిస్టేక్ని సరిదిద్దుకొని ముందుకెళ్తే మాత్రం క్వాలిఫై 100% అవుతారు. ఎవరికి రాదండి, ఎవరికైనా ఎవరు వాళ్ళ సబ్జెక్టు వాళ్ళకి వస్తుంది. ఎక్స్ట్రా సబ్జెక్ట్స్ కొంచెం టైం కేటాయించుకొని చదువుతారు. అందరికీ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. కాకపోతే ఆ అటెంప్ట్ చేసేది టైం మేనేజ్మెంట్ ఆ ఒక్కటి సెట్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ క్వాలిఫై అవుతారు. నేను కూడా 90 మార్క్స్ బార్డర్లో వచ్చినప్పుడు కూడా నాకు టైం మేనేజ్మెంట్ తెలియక 90 మార్క్స్ వచ్చినాయి. అంటే మనం కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటే, ఎక్కువ చదవడం వల్ల, ఎక్కువ గుర్తుండడం వల్ల, మనం ఆన్సర్ చూసింది ఎమ్మడే ఎమ్మనే ఆన్సర్ పెట్టేయడం, ఇట్లా టైం మేనేజ్మెంట్ అయినప్పుడు కూడా మనకి ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడానికి ఎక్కువ ఉంటుంది అనమాట. అది మెయిన్, మనం అదొక్కటి సరిదిద్దుకోవాలా. నేను అందుకే, ఎందుకంటే నా స్టోరీ చెప్పడం వల్ల కూడా రీజన్ ఏంటంటే నేను కూడా అక్కడ ఎన్నిసార్లు రాసి ఫెయిల్ అయ్యి ఇక్కడ వచ్చిందని కాబట్టి కొంచెమన్నా అవును కదా అని మీరు ఫీల్ అవుతారు కాబట్టి నేను చెప్పిన. నేను కూడా ఫస్ట్ అటెంప్ట్లో ఏం పాస్ కాలే, 90 బార్డర్లో వచ్చినాయి. అందరూ 120లో ఉన్నప్పుడు నా మార్క్స్ మార్క్సే కదా అసలు. కానీ నేను ఎక్కడ ఏది మనం అంటే మనం తలుచుకుంటే చేస్తామనే ఒక నమ్మకంతో అయితే నేను ముందుకెళ్ళిన. మీరు కూడా బాధపడకుండా ఇప్పుడున్న టైం అయితే ఇప్పుడు నవంబర్లో మళ్ళీ ఒక TET పడుతుంది 100%. నవంబర్ TET పడ్డాకనే DSC notification అయితే నెక్స్ట్ ఇయర్లోనే ఉంటుంది. కాబట్టి ఇది చాలా బెస్ట్ టైం. ఎందుకంటే ఇది ఒక్కసారి DSC miss అయిందంటే మళ్ళీ కష్టం, ఎప్పుడు వేస్తారో ఏమో కూడా తెలియదు. ఇది ఒక్కదాని మీదనే ఆశలు పెట్టుకున్నా. కానీ మనం ప్రయత్నం అయితే మనం కంపల్సరీ చేయాల్సిందే. మనకి విద్యా హక్కు చట్టం వచ్చినప్పుడు గోపాలకృష్ణ గోఖలే ఎన్ని బిల్లు ప్రవేశపెట్టినా ఓడిపోయిండు. కానీ ఆయన ఏమనుకున్నాడంట అంటే, నాకు ఈ బిల్లు మా అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు ఇది వీగిపోతుందని తెలుసు, కానీ ప్రయత్నం చేసి ఓడిపోవడం బెస్ట్, ప్రయత్నం చేయకుండా ఓడిపోవడం ఇది కాదు కరెక్టు అని చెప్పిండు. అది చాలా అసలు నేను 90 మార్క్స్ తెచ్చుకోవడానికి కూడా రీజన్ అదే అండి, ఆయననే ఫాలో అయినప్పుడు చదివేటప్పుడు. ఎందుకంటే తెలిసి ఓడిపోతామని కూడా ప్రయత్నం అయితే చేసిండు. మనం కూడా ఓడిపోవడం గెలవడం తర్వాత కానీ మన ప్రయత్న లోపం అయితే ఉండొద్దు అనేది నా కాన్సెప్ట్. ఇప్పటికైనా అంతే, అదే ఫాలో అవుతాను. నేను భలే చెప్పింది, బాగా అనిపించింది అనమాట. అంటే విద్యా హక్కు చట్టం అంత ఈజీగా అయితే రాలే, ఎన్నో ఎన్నో ఇది జరిగినాయి స్వాతంత్రం ముందర నుంచి కూడా. అదే నాకు అదే ఆయన చెప్పింది అయితే భలే అనిపించింది. నేను అదే ఫాలో అయినా, ఇప్పటికీ గుర్తుంచుకుంటాను. నేను ఎప్పుడైనా చూద్దాంలే అన్నటప్పుడు ఆయన ఒక కొటేషన్ గుర్తుంచుకుంటే నేను ఇంకా అవును కదా నిజమని ఇంకా నా అంతకు నేను కొంచెం పుషప్ అవుతాం. కాకపోతే మెయిన్ ఏంటంటే గైడెన్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నా గైడెన్స్ లేకనే నేను ఇంతవరకు వచ్చిన, లేకుంటే 2018లోనే అటెంప్ట్ చేసిందానేమో, ఇప్పుడు ఉన్న DSCలో జాబ్ కొట్టేదాన్నేమో అనిపిస్తుంది. మనకి ఎవరెవరు గైడెన్స్, మనకు మోటివేషన్ కూడా చేస్తూ ఉండాలి. మనకి ఇంత వయసులో కూడా మోటివేషన్ అవసరం అంటే అవసరమనే చెప్పాలి. ఎందుకంటే ఎవరో ఒకరు మనం కొంచెం రిలాక్స్ టైంలో కూడా ఎవరో ఒకరు పుషప్ చేస్తేనే మనకి ఇది వచ్చేస్తుంది అనమాట. అదే మనకు అంతర్గత ప్రేరణ అవసరం, బహిర్గత ప్రేరణ కూడా ఎక్కువ అవసరం. బహిర్గత ప్రేరణ ఎక్కువ అవసరం అయినప్పుడు అది విజయం సాధించినప్పుడు అదే మనకు అంతర్గత ప్రేరణగా పనిచేస్తుంది. ఇదైతే నేను చెప్పాలనుకున్నా. దయచేసి మీరు TET fail అయ్యిండ్రని అయితే బాధపడొద్దండి. ఇప్పుడు నెక్స్ట్ TETలో కంపల్సరీ మార్క్స్ తెచ్చుకొని DSC exam మంచి మార్క్స్ తెచ్చుకొని జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే నేను స్ట్రగుల్స్ ఫేస్ చేసిన కాబట్టి చెప్తున్నా. Thank you, thank you very much. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you, thank you very much.